సరే, ఇప్పుడు ఈ సినిమా కూడా నైజాంలో సరైన థియేటర్లు దొరకట్లేదని చెప్పేసి బయట అనిపిస్తుంది.
అదే అలాంటిది ఏం లేదండి.
నిజంగానే అలాంటి పొజిషన్ ఉందా?
మాకు కావాల్సిన సఫిషియంట్ 110 స్క్రీన్స్ ఉన్నాయి. రేపు రిలీజ్ అయినాక గ్రాడ్యువల్గా ఇప్పుడు 4-5 సినిమాలు ఒకసారి రిలీజ్ అయినాక అందరం పంచుకుంటాం కదండి. ఆటోమేటిక్గా ఏ సినిమా అయితే బెటర్గా ఉందో దానికి పెరుగుతూ ఉంటుంది. ఇది నార్మల్ ప్రాక్టీసే కానీ ఇది స్క్రీన్ దొరకలేదు ఇవన్నీ అదే ట్రూ కాదండి. మా సినిమా కావాల్సిన మంచి రిలీజ్ సఫిషియంట్ స్క్రీన్స్ ఉన్నాయి. అక్కడి నుంచి మాది డెఫినెట్గా బ్రహ్మాండంగా ఉంటుందని నమ్ముతూ అక్కడి నుంచి స్క్రీన్స్ పెరుగుతూ కూడా ఉంటాయి. ఇది యూజువల్గా జరిగేదండి.
పుష్ప నుంచి ఐమాక్స్తో ఒక చిన్న కమ్యూనికేషన్ గ్యాప్ అది ఉంది.
ఏం లేదండి, we are releasing our film there in మన ప్రసాద్ ఐమాక్స్లో కూడా చేస్తున్నాం.
ఈ సినిమా రాబిన్.
అదేం లేదు సార్, అప్పుడేదో చిన్న ఏదో పర్సంటేజ్ ఇష్యూ కానీ అది తర్వాత they have their own policy. అలాగే మనం కూడా how to go ఫార్వర్డ్లో we are also flexible. అవన్నీ చిన్న చిన్న విషయాలండి, అది నథింగ్ టు సీరియస్గా తీసుకునే ఏం కాదు.
సార్, అఫోర్డబుల్ ప్రైజెస్ అన్నారు, బట్ కొన్ని ఏరియాస్లో కొంచెం హై కనిపిస్తుంది.
సార్
కొన్ని ఏరియాస్లో లైక్ కర్నూలు లాంటి ప్లేసెస్లో కూడా
ఏం లేదండి, కాదు కాదు, మీరు మీ ఏరియాలో మీ అక్కడ ఉన్న వాళ్ళు ఎవ్వరు టికెట్ రేట్ వల్ల ఈ సినిమా చూడలేదు అనే ఫీలింగ్ అసలు ఎక్కడా లేదండి. వెరీ ఫ్యూ సెంటర్స్లో కొన్ని చోట్ల, అది కూడా లిబర్టీ మేము రెస్పెక్టివ్ డిస్ట్రిబ్యూటర్కి ఇచ్చాం. మీరు ఎక్కడన్నా ఉంటే ఇది జియో ఉంది. మా సిన్సియర్ థింగ్ ఏంటంటే ఎక్కడా సరే పెంచుకోకుండా మామూలుగా నార్మల్ టికెట్ రేట్స్లో చేయమని చెప్పామండి.
అంటే వాళ్ళ ఇష్టానికి వదిలేశారు కొన్ని.
వాళ్ళ ఇష్టం అంటే వాళ్ళు కూడా వచ్చే కలెక్షన్లు తగ్గించుకుని ఎక్కువ పెడితే రాకపోతే వాళ్ళు ఎందుకు చేస్తారండి సినిమా కొనుక్కున్నాక. షూర్ షార్ట్గా ఆల్మోస్ట్ 95% షాట్లో యాజ్ it ఈస్గా ఏ రేట్లు ఉంటాయండి. ఏమన్నా ఫ్యూ క్రేజీ మాల్స్ కానీ ఇట్లాంటివి ఉంటాయి చూడండి, అక్కడేమన్నా ఒక 50 రూపాయలు ఉండొచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఉన్న పోటీలో తక్కువ స్క్రీన్స్ అవటం, వీటిల్లో ఉన్న దాంట్లో ఆ డే వన్ వచ్చే కలెక్షన్లు ఇవి ఉంటాయి కదండి. దానివల్ల వాళ్ళు ఏమన్నా అది కరెక్ట్ అనిపిస్తే చేసుకుంటారు అంతే. 95% యాజ్ it ఈస్గా మీకు నైజాంలో అయితే 110, 80 రూపాయలు సింగిల్ స్క్రీన్లు ఉన్నాయి. ఇంత అఫోర్డబుల్ ప్రైస్ అంటే అది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ గచ్చిబౌలి సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళు ఒక 50 రూపాయలు ఎక్కువ పెట్టాక ఇబ్బంది లేదు వాళ్ళకు కూడా. అది కూడా ఏమి ఎన్హాన్స్డ్ రేట్ కాదండి, పాత నార్మల్ రేటే. దానికన్నా తగ్గియాలా అనే ఆలోచన కూడా చేసాం యాక్చువల్గా. కానీ పాతగా ఏదైతే ఫిక్స్డ్ రేట్ ఉందో అది ఉంచేయవచ్చు గచ్చిబౌలి సరౌండింగ్స్ అట్లా. మీకు సింగిల్ స్క్రీన్లో 110 రూపాయలు కూడా మంచి మంచి సింగిల్ స్క్రీన్స్ ఉన్నాయండి, వాటికి కూడా ఉంది. సో ఈ సినిమాకి ఆ టికెట్ రేటు వల్ల నేను సినిమా చూడలేకపోయాను అనే ఆడియన్సే ఉంటారండి.
ప్రీమియర్స్ ట్రెండ్ నడుస్తుంది కదా, సో ప్రీమియర్స్ ఏమైనా ప్లాన్ చేస్తున్నారా?
ప్రీమియర్స్ ఏం అనుకోలేదండి, ఎందుకు 27th నైట్కి 28th morning పెద్ద తేడా ఉందండి, ఏం అనుకోలే.
అంటే బాగా కాన్ఫిడెన్స్ ఉన్న మూవీస్కి ప్రీమియర్స్తో వస్తున్నారు.
డెఫినెట్గా వెరీ వెరీ కాన్ఫిడెంట్ అండి. దాంట్లో సినిమా మీద అయితే మాకు ఏ కోసైనా చిన్న అనుమానం కూడా లేదు. ఎందుకంటే wholesome entertainer, well packed film, డెఫినెట్గా సెలవుల టైము డెఫినెట్గా చాలా బాగా చేస్తుందని అందరి కాన్ఫిడెన్సే అని చెప్పి కాన్ఫిడెన్స్ ఉంది కానీ ప్రీమియర్లు వేసేయాలి అలాంటి ఇంటెన్షన్ ఏం లేదు. ప్లస్ మాకు ఆ ప్రీమియర్లు కలిసి రాలేదు, లేనిపోయింది మొన్న లాస్ట్ టైం ఇది, అసలు ఆ ప్రీమియర్లు అనే ఆలోచనే తేలేదండి. అందుకే
ఓకే సార్, సెంటిమెంట్గా వదిలేస్తారు అంతే, సెంటిమెంట్గా వదిలేశారు.
ఏదండి ఓ రకంగా అనుకోండి సార్.
Okay sir.
Ravi గారు, రవి గారు ఇక్కడండి సార్. ఈ వారము ముగ్గురు సూపర్ స్టార్స్, ఒక హిట్ సినిమా సీక్వెల్ వస్తుంది. ఈ నాలుగు సినిమాల మధ్య ఈ సినిమా వేయడం వెనుక కారణం ఏంటి? ఈ సినిమా మీద ఉన్న మీ కాన్ఫిడెన్స్ అనా లేకపోతే ఏంటండి?
అంటే అలా కాదండి, మీరు అసలు క్వశ్చనే తప్పుగా అడిగారు నాకు తెలిసి. మీ సినిమా ఉంది రాబిన్హుడ్, ఇంత పెద్ద సినిమా, ఇంత మంచి సినిమా, నితిన్ గారి సినిమా, దీని మీద వాళ్ళు వేయటానికి ఏ కాన్ఫిడెన్స్తో వేసి ఉండొచ్చు అండి అని అలా అడగాల్సింది పోయి మీరు రివర్స్లో అడిగారు.
అదే చెప్పండి.
యా డెఫినెట్గా ఏం లేదు సార్, మేము అనుకుంది సమ్మర్ ఫస్ట్ సినిమా వద్దామని ఎప్పుడో లాక్ అయ్యాం, ఆ డేట్ వేసేసుకున్నాం. స్లోగా మాకు we are not aware of the other industry films. ఇప్పుడు ఎంపెరన్ కూడా ఇదే డేట్ అని నిజంగా మాకు తెలియదు, వీరధీర సూర కూడా తెలియదు. కాకపోతే మా వంశీకి ఉన్న ఇప్పుడు నెట్ఫ్లిక్స్ కమిట్మెంట్లు కానీ వీటితో మీకు తెలియదే ఉందండి, ఆ డేట్ కాకపోతే కనుక వాళ్ళ సైడ్ నుంచి ప్రాబ్లమ్స్ ఉంటున్నాయి కదా, దానివల్ల అతను కూడా అక్కడ రావాల్సి వచ్చింది. ఓకే, రెండు సినిమాలు కదా, అది వేరే జోనర్, మనది వేరే జోనర్ అనుకున్నాం, ఇంకో రెండు సినిమాలు అడిషనల్గా వచ్చినాయండి. అంతేగాని ఇలా నాలుగు ఉన్నప్పుడు మనం ఉండాలి అని ప్లాన్డ్గా అలా చేసింది కాదు.
అంటే My intention ఏంటంటే సోలో డేట్ ఉంటే ఈ సినిమా ఇంకా బెటర్గా చేస్తుందేమో అనేది నా ఫీలింగ్ అండి.
అంటే డెఫినెట్గా మేము కూడా సోలోగానే వస్తున్నామని అనుకుంటాం కానీ ఇప్పుడు ఇవాళ రోజున ఉన్న పోటీకండి you can't expect for a solo date. డెఫినెట్గా అది పెద్ద సినిమా అవనండి, చిన్న సినిమా కంపల్సరీ ఇంకో సినిమా మీద వస్తుంది. అలాగే ఇప్పుడున్న డైరెక్టర్లు కూడా జాగ్రత్తగా వాళ్ళు మైండ్లో గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, నువ్వు ఆ వారం పోటీ సినిమాతో పోటీ పడుతున్నావు, దాని మీద గెలిస్తేనే ఈ వారం నీది అనేది ఎప్పుడు మైండ్లో పెట్టుకోవాలి. మా అందరికీ ఒకే సినిమా, ఒకే ఆ డేట్ ఒక్క సినిమానే వస్తే బాగుండని అందరికీ అనిపిస్తుంది అండి. కానీ గ్రాడ్యువల్గా అది మంచి డేట్ అయినప్పుడు యూజువల్గా ఇంకో నలుగురు ఐదుగురు జాయిన్ అయిపోతారండి. ఈ డేట్కే కాదు, ఇంకో డేట్ చెప్పండి మీరు, మేము దానికి వెళ్ళినా అక్కడ కూడా ఇంకొకరు ఇద్దరు వస్తారు సార్ కంపల్సరీ. ఇవాళ ఇప్పుడు ఉన్న సినిమాలకి ఉన్న సెలవుల అడ్వాంటేజ్కి అన్నిటికీ ఏంటంటే సోలోగా ఎవరు ఎవరికి ఇవ్వరండి, పోటీలో ఉంటుంది. But we should be prepared for that.
అంటే రవి గారు, ఇంతకుముందు మీ మైత్రికి బిగ్గెస్ట్ హిట్ రంగస్థలం, ఆ డేట్ కావాలని ఈ డేట్ తీసుకున్నారంటారా?
అంటే సమ్మర్ ఫస్ట్ సినిమా అండి, రంగస్థలం కూడా సమ్మర్ ఫస్ట్ సినిమా, అలాగే ఈ సినిమా కూడా సమ్మర్ ఫస్ట్ సినిమానే. రాంబాబు గారు వినపడుతుందండి?
సమ్మర్ ఫస్ట్ సినిమా ఇది కూడా అది డెఫినెట్గా అడ్వాంటేజ్ కదా. సమ్మర్ ఫస్ట్ సినిమా అంటే 10thలు ఇంటర్మీడియట్లు అన్ని ఎగ్జామ్స్ అయిపోయి వాళ్ళు కూడా అసలు ఇప్పుడు ఎంటర్టైన్మెంట్ కోసం చూస్తున్నారు. ఓ పక్కన క్రికెట్ మ్యాచ్ ఏదో ఒకటి ప్యారలల్గా దానికి ఎక్కువ వెళ్తున్నారు. ఇప్పుడు సినిమా లేకపోవడం, సినిమాలు ఉంటే అన్నీ బ్యాలెన్స్ అవుతాయి, ఆల్ ఎంటర్టైన్మెంట్స్ బ్యాలెన్స్ అవుతాయి అని. అందుకని సమ్మర్ ఫస్ట్ సినిమా అనుకున్నామంటే అలాగే వచ్చాము. ఎలాగో సెంటిమెంట్గా మీరు అన్నట్టు రంగస్థలం మాకు ఎలా కలిసి వచ్చింది కాబట్టి డెఫినెట్గా ఈ సైజులో అలా అది ఎంత మ్యాజిక్ చేసిందో ఆ సైజులో ఈ సినిమా అంత పెద్ద మ్యాజిక్ చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం అండి.
డెఫినెట్.
అలాగే రాంబాబు గారు లాంటి ఆశీస్సులు ఉంటే డెఫినెట్గా సాధించగలం.
నితిన్ గారు లాస్ట్ టైం భీష్మ హిట్ అవగానే వెంకీ కారు కొనిచ్చారు. ఈ సినిమాకి ఏం కొనిస్తున్నారు ముందే?
ఏకంగా ఈ విమానమే.
మోస్ట్ ఎక్సైటెడ్ క్వశ్చన్ సార్ ఈ క్వశ్చన్ అండ్ ఆన్సర్స్లో.
పాస్.
రవి గారు, రవి గారు,
చెప్పకపోతే ఫెయిల్ అయిపోతారు.
సార్ సార్ చెప్పండి సార్.
ఇవాళ రేపు ఒక సినిమా రిలీజ్ అవుతుంటే పోటీ సినిమాలు కాదు, మెయిన్ నైట్ ఇప్పుడు వచ్చే ఐపీఎల్తో పోటీ పడాలి. Then every Friday ఓటీటీలో కూడా రిలీజెస్ వస్తున్నాయి కొత్తవి, అంటే వన్ మంత్ బ్యాక్ థియేటర్లో ఉన్నవి.
అవును సార్,
సో కాంపిటీషన్ ఇంత టఫ్ అయినప్పుడు only way to attract people is giving entertainment. So Robinhood అనేది మంచి ఎంటర్టైన్మెంట్ ఉంది.
డెఫినెట్గా సార్,
So expecting a very good entertainer.
డెఫినెట్గా సార్. అదే కదా సార్ మా కాన్ఫిడెన్సు. సినిమా అంతా ఇప్పుడు నేను చెప్తే ఎగ్జాగరేటెడ్గా ఉంటుందేమో అని చెప్పట్లేదు, కానీ the officers who have seen our film బయటకు వచ్చి లేడీస్ అయితే మాకు ఎప్పుడో చూసిన దూకుడులాగా ఉందండి. అంటే ఒక కథ రన్ అవుతా రెగ్యులర్ ఇంటర్వెల్స్లో ఎంటర్టైనింగ్గా వెళ్తా అలా అలా అనిపించిందండి, వెల్ మేడ్ ఫిల్మ్ అండి అని చెప్తే చాలా thanks అండి అయ్యా అని చెప్పాం. అంటే వాళ్ళ పర్సెప్షన్లో వాళ్ళు చూసిన సినిమా అలా అనిపించిందంటే which is very very good కదండి. అంటే దూకుడు అనేది ఒక మీడియం ఆఫ్ ఎంటర్టైన్మెంట్తో సినిమా పాస్ అవుతా ఒక దీనిలో ఉంది కాబట్టి
అవును, చివర్లో పెద్ద ట్విస్ట్ కూడా.
చివరిలో ట్విస్ట్ ఉంటుంది అలా.
Yeah.
So very happy for the film అండి. సినిమా గురించి అయితే మేము చాలా చాలా హ్యాపీ అండి.
సార్ నవీన్ గారు, సార్ నవీన్ సార్,
నవీన్ గారు.
సారీ రవిశంకర్ గారు.
చెప్పండి సార్.
నవీన్ గారి హైట్కి ఈయన హైట్కి ఏమని అసలు మీరు
సార్ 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 యాక్చువల్గా అంటే ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ ప్రీవియస్ ఫిలిమ్స్, అంటే హీరోల ప్రీవియస్ ఫిలింతో సంబంధం లేకుండా మీరు అంటే కథల్ని నమ్ముకొని బడ్జెట్లు పెడుతున్నారు.
అయిపోయారు.
మొన్న హిందీలో కూడా సన్నీ డియోల్ గారు అంటే సౌత్ ఇండియన్ సినిమాలను చూసి నేర్చుకోవాలని ఒక కాంప్లిమెంట్ కూడా మీకు ఇచ్చారు. అంటే ఇది ఎలా ప్లాన్ చేస్తున్నారు సార్, ఇలా వరుసగా ఇంత బడ్జెట్ సినిమాలు, పెద్ద పెద్ద సినిమాలు?
అంటే ఆయన చెప్పింది వేరే కాంటెక్స్ట్లో ఉంది, ఆయన కంఫర్ట్ లెవెల్స్లో మాట్లాడారు. ఇప్పుడంతా ఒక కార్పొరేట్ సిస్టంలో ప్రతిదీ రూల్ అంటే రూల్గా ఉంటుంది కదండి. ఇప్పుడు ఇండివిజువల్ ప్రొడ్యూసర్ అయితే ఇంకొంచెం ఆ ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది అనే సెన్స్లో చెప్పారు, అంతేగాని ఇక సౌత్ జిందాబాదు ఇది కాదు ఆ టైప్లో కాదు ఆయన అంది.
అంటే జనరలైజ్ చేసి మాకు ఎక్కువ కంఫర్ట్ దొరుకుద్ది, డైరెక్టర్స్ కూడా ఎక్కువ లిబర్టీ ఇస్తారు సౌత్లో అయితే అని ఆయన ఏమనుకుంటున్నారో చెప్పారు, అంతే అండి.
సార్ నితిన్.
2026 అనేది మైత్రి మూవీస్లో బిగ్గెస్ట్ ఇయర్ అని చెప్తున్నారు. అన్ని భాషల్లోంచి సినిమాలు రాబోతున్నాయి మైత్రి మూవీస్ నుంచి అని. అసలు లైనప్ ఏంటి సార్ మైత్రి నుంచి?
26లో we have a very good big budgeted films అండి. ఒకటి ప్రశాంత్ నీల్ ఎన్టీఆర్ గారిది, రామ్ చరణ్ బుచ్చిబాబు గారిది, ప్రభాస్ గారిది, హను రాఘవపూడి గారిది, జై హనుమాన్ ఆఫ్టర్ కాంతారా 2 మా రిషబ్ శెట్టి గారు హీరోగా చేసేది, విజయ్ దేవరకొండ గారిది రాహుల్ సంకృత్యాన్తో, అలాగే కళ్యాణ్ గారిది ఇయర్ కంప్లీట్ అయితే నెక్స్ట్ ఇయర్ రిలీజ్ అయింది. ఈ అరడజన్ సినిమాల మీద ఫోకస్ అండి. అలాగే చెప్పాలంటే అండి ప్రతి దానికి 26 is going to be huge year and it will be something else for Mythri అండి. ఎందుకంటే ఇప్పుడు చెప్తున్నానండి నేను, ఇప్పుడు చెప్పిన 4 పెద్ద సినిమాల్లో జై హనుమాన్ కానీ, రామ్ చరణ్ గారు బుచ్చిబాబుది కానీ, నిన్నే ఆ టీజర్ చూసామండి. అసలు ఒక్క షాట్ కోసం ప్రతి ఒక్కడు ఒక 1000 సార్లు మినిమం చూస్తారు. దాంట్లోనూ ఒక చిన్న లెందీ షాట్ కోసం ఎక్స్ట్రాడినరీగా వచ్చింది ఆ సినిమా కానీ. అలాగే హను రాఘవపూడి మధ్యాహ్నం రష్ చూస్తుంటే అసలు వితౌట్ ఏది కొన్ని ఎమోషనల్ సీన్లు అయితే అతను స్క్రీన్ ప్లే కానీ ఇది కానీ it is something else. అలాగే ప్రశాంత్ నీల్ ఎన్టీఆర్ గారు నేను ఆల్రెడీ చెప్పినట్టు అదొక ఇంటర్నేషనల్ సినిమా. అది అసలుకి మీరు ఏ స్టాండర్డ్స్ ఊహించుకున్న దాన్ని దాటి అది ఇంకో వేరే లెవెల్. ఈ దాంట్లో అండి జై హనుమాన్ అతను ఇప్పుడు ఆ అసెట్ బిల్డింగ్ ఆల్రెడీ మేము బిగిన్ చేస్తున్నాం. ఎందుకంటే మా రిషబ్ శెట్టి గారు జాయిన్ అయ్యేది నవంబర్లో అవుతారు. ఈ లోపల ఆ అసెట్ బిల్డింగ్ అంతా చేసేస్తే అప్పుడు మాకు సీజీకి తక్కువ టైం పడుతుందని. ఈ నాలుగిట్లో సార్ నేను చెప్తున్నా, 4 బ్లాక్ బస్టర్ మించి ఒక్క అరే ఇది ఓకేరా ఇది హిట్టేరా అనే మాట వస్తే కనుక ఇక తర్వాత నుంచి మీరు ప్రెస్ మీట్లో అబ్బాయి నువ్వు చెప్పేది తెలుసులే కానీ మీరు ఏమన్నా సరే నేను పడతానండి. ఈ 4 సినిమాలు నాలుగిటికి 4 బ్లాక్ బస్టర్లు ఎట్టి పరిస్థితి అది రిజిస్టర్ అయిపోయింది అనుకుంటున్నాను. అంత బ్రహ్మాండమైన కదా, అంత బాగా వస్తున్నాయండి. అలాగే విజయ్ దేవరకొండ గారును Rahul Sankrityayan, he work almost like 2.5 years on the detailing of the subject అండి. డైరెక్టర్ ఎక్స్ట్రాడినరీగా వచ్చింది అది కూడా. ఇంకా మాకు 6th film next year రిలీజ్లో ఉండేది కళ్యాణ్ గారిది. దానికి ఏ పాన్ ఇండియా బస్ కూడా సరిపోదు కదా ఆయన సినిమా వస్తుందంటే. హరీష్ శంకర్ గారు స్క్రిప్ట్ లాక్ చేసి పెట్టాడు, ఎక్స్ట్రాడినరీగా ఉంది. ఎప్పుడు మాకు వెయిటింగ్ అనమాట కళ్యాణ్ గారు ఎప్పుడు పిలుస్తారు అనేది. ఎట్టి పరిస్థితుల్లో ఇయర్తో అయిపోయి నేను నెక్స్ట్ ఇయర్ బ్రహ్మాండంగా రిలీజ్ చేస్తామని. సో 2026 మైత్రికి అదొక చాలా చాలా ప్రెస్టీజియస్ ఇయర్ అండి. దాంతో we think will achieve something else అండి.
రేపు చరణ్ గారి బర్త్డే కదా, టైటిల్ రివీల్ చేస్తున్నాను రేపు.
సార్ రవి గారు,
యా చేస్తామండి.
Right, thank you.
అంటే ఫ్యాన్స్ అంతా కూడా ఎక్కువ సార్ రవి గారు ఒక టీజర్ కానీ ట్రైలర్ కానీ ఇప్పుడు చెప్పారు కదా, అది ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఫ్యాన్స్ మొత్తం కూడా, రామ్ చరణ్ ఫ్యాన్స్ మరి బర్త్డే సందర్భంగా.
రిలీజ్ డేట్ కూడా చెప్తారా సార్?
అదే సార్, సౌండ్ దగ్గర ఏదో కొంచెం డిలే ఉండొచ్చు. ఏదైనా ఉంటే కనుక కంపల్సరీ ఆయన బర్త్డేకి అయితే పెద్ద ట్రీటే ఉంటుందండి. అది you'll be knowing in short time అండి.
సార్, రిలీజ్ డేట్ కూడా అనౌన్స్ చేస్తున్నారా ఆ గ్లిమ్స్?
అన్నీ ఉంటాయండి దాంట్లో.
రవి గారు రెండు సినిమాలు మర్చిపోయారు, హిందీ ఒకటిని తమిళ ఒకటి ఉంది కదా ఈ సంవత్సరం.
అది ఉన్నాయండి. తమిళ్లో ప్రదీప్ రంగనాథన్తో ఈ ఇయరేనండి, అది ఇయరే release.
May 1 good bad Ajith.
Good Bad Ugly, Jaat year release. నేను he was asking me about 2026 కాబట్టి అండి, ఏప్రిల్ 10న ఇప్పుడు దాకా తమిళ్లో గుడ్ బ్యాడ్ అగ్లీ గురించి హైయెస్ట్ హైప్ వచ్చిన జనాల నుంచి వచ్చిన సినిమా ఏదైనా ఉందంటే గుడ్ బ్యాడ్ అగ్లీ అండి. We are expecting opening day all records దాటిపోద్దని అక్కడ మేము ఇక్కడి నుంచి కాదు, తమిళనాడులో మా వాళ్ళందరూ డిస్ట్రిబ్యూటర్స్ వీళ్ళందరూ చెప్తున్న మాటలు అయ్యి అది that is going to become the biggest opener in entire Tamil industry అని చెప్పి అందరూ నమ్ముతున్నాం. That will be humongous. And Jaat గురించి చెప్పాలంటే ఇందాక ఆర్మాక్స్ సర్వే చూస్తే minimum it is going to open with around 15 plus something అంటున్నారు. అంటే ఆ రిలీజ్ టైంకి వచ్చేపాటికి 20-25 కోట్లు ఓపెనింగ్ తీసుకునే ఛాన్స్ కూడా ఉందండి హిందీలో. So it will become another big film అని అందరూ నమ్ముతున్నాం. సో ఇందాక ఆన్సర్ 26 అండి. ఇప్పుడు మీరు గుర్తు చేసింది ఏప్రిల్ 10th రిలీజ్కి. ఈ మూడు సినిమాలు Robinhood, Jaat, Good Bad Ugly మూడు చాలా గట్టిగా కొడతామని మా నమ్మకం అండి. ఇక తర్వాత మీ దయ దేవుడి దయతో అవన్నీ అచీవ్ అవుతామని చేస్తాం.
అంటే భవిష్యత్తులో వేరే లాంగ్వేజ్లో చేసేటట్టున్నారా? వేరే లాంగ్వేజ్, అదర్ లాంగ్వేజ్ ఇంకా?
అదర్ లాంగ్వేజ్ అంటే హిందీ, తమిళ్ చేస్తున్నామండి. ఇంకా మలయాళం కూడా ఏదన్నా ఓటీఆర్ ఏదో వస్తున్నాయి, చూడాలండి. అంటే అన్నీ మన కంట్రోల్లో ఉండే సినిమాలు చేయాలని చూస్తున్నాం.
నితిన్ గారు.
రోజుకి 4-5 ప్రపోజల్స్ పెద్ద పెద్ద ఈ రకరకాల ఇండస్ట్రీల నుంచి వస్తూ ఉన్నాయి. కానీ మనకి ఎక్కడ కంట్రోల్ ఉండి ఏది ఉంటుందో అంతవరకే సెలెక్ట్ చేసుకోవాలని చాలా చూజీగా ఉన్నామండి.